ఆ తర్వాతనే ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయినాయి. రేవంత్ రెడ్డి గారు అదే రోజు ప్రజాభవన్ వేదికగా తెలంగాణ నీటి హక్కులకు మరణ శాసనం రాసిండు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత ఏమైంది? జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగున రేవంత్ చంద్రబాబు కలిసిండ్రు. సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సతీ సమేతంగా బెజవాడకు పోయి బజ్జీలు తినొచ్చిండు. ఇగో అక్కడ సైలెంట్ అయిపోయింది ఇక. బెజవాడ బజ్జీలు తిని బెజవాడకు పోయి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా కలిసి గోదావరి బనకచర్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పచ్చ జెండా ఊపిండు. ఆనాడు రేవంత్ రెడ్డి ప్రజాభవన్ వేదికగా, బెజవాడ వేదికగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఇద్దరు కలిసి ఈ గోదావరి బనకచర్లకు జెండా ఊపిండ్రు. జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగేమో రేవంత్ రెడ్డి, సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి. కరెక్ట్గా మీరు డేట్లు చూస్తే దాని తర్వాత ఇదే క్రమంలో నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది నిర్మలా సీతారామన్ గారికి లెటర్ రాసిండ్రు. మీరు కలవంగానే లైన్ చూడండి, ఫస్ట్ రేవంత్ కలిసిండు, సెకండ్ ఈయన పోయి రేవంత్ రెడ్డి గారు దూలంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా పోయొచ్చిండు బెజవాడకు. ఈయన సెప్టెంబర్లో పోగానే నవంబర్లో నవంబర్ నెలలో రేవంత్ మన చంద్రబాబు నాయుడు గారు నిర్మలా సీతారామన్కు గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి రాశాడు. దీని తర్వాత మళ్ళీ డిసెంబర్ డిసెంబర్ నెలలో ఎనభై వేల కోట్లు ఇవ్వండి మాకు అని చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్లో నిర్మలా సీతారామన్ గారికి ఉత్తరం రాసిండ్రు. నవంబర్లోటి డిసెంబర్లోటి. అయితే ఇంత జరిగినా ఇంత కుట్ర జరిగినా కూడా రేవంత్ రెడ్డి మౌనంగా ఉన్నాడు. తెలంగాణ ప్రభుత్వం మాకేం తెలియదు అన్నట్టు నటించిండ్రు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇద్దరు నటించిండ్రు. నవంబర్లో direct open letter Chandrababu Naidu గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖల మీద లేఖలు రాస్తుండు. డిపిఆర్ తయారైతుంది, లేఖలన్నీ బయటకు వచ్చినాయి. నవంబర్లో ఒక లెటర్ రాసిండు, డిసెంబర్లో ఒక లెటర్ రాసిండు, పోయి కేంద్ర జలవనరుల మంత్రిని కలిసిండు, పీపీటీ ప్రజెంటేషన్ అవుతుంది, డిపిఆర్ తయారైతుంది. కానీ ఇంత జరుగుతున్నా ఈయన గారు మౌనం వహిస్తాడు, నాకేం తెలియదు అన్నట్టున్నాడు. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అసలు దీన్ని బయటకు తెచ్చింది, పోరాడింది బీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు జనవరి ఇరవై నాలుగో తేదీ నాడు ఇదే తెలంగాణ భవన్లో నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని బయటకు తెచ్చి లేఖలు బయట పెట్టినా. చంద్రబాబు గారు లెటర్లు రాస్తుండ్రు, ఒక దిక్కు వాళ్ళకు పర్మిషన్లు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, ఏం నిద్రపోతుండ్రా, గడ్డి బీక్తుండ్రా అని జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ భవన్ నుంచి విషయాలు బయట పెట్టినా. మేం బయట పెట్టినాక అప్పుడు బ్యాక్ డేట్లో ఈయన ఉత్తరాలు రాసుడు స్టార్ట్ చేశాడు. అది కూడా ఒకసారి నేను మీకు చూపిస్తా, అది పెట్టు బాబు ఒకసారి. అసలు ఎప్పుడు మనం ఎప్పుడు లేఖ రాసిన పెట్టినావా మీరు చూడండి, ఎప్పుడు రాసిండ్రు?
జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు ఫస్ట్ నేను ప్రెస్ మీట్ పెట్టినా. నేను ప్రెస్ మీట్ మధ్యాహ్నం నాలుగు గంటలకు పెట్టినా. నాలుగు గంటలకు నేను ప్రెస్ మీట్ పెడితే రాత్రి ఎనిమిది గంటలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి దాని మీద ఉత్తరం రాసిండు, బ్యాక్ డేట్ వేసి రాసిండు. బ్యాక్ డేట్ వేసి ఉత్తరం ఎప్పుడు రిలీజ్ చేసిండు? నాలుగు గంటలకు బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తే రాత్రి ఎనిమిది గంటలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి ఉత్తరం రాసిండు, ఏలేలే బనకచర్ల ఆపాలి అని. ఎప్పుడు బీఆర్ఎస్ ముళ్ళు కట్టబట్టి పొడిస్తే, బీఆర్ఎస్ ప్రశ్నిస్తే నాలుగు గంటలకు నేను పెడితే ఎనిమిది గంటలకు బ్యాక్ డేట్ వేసి ఉత్తరం రిలీజ్ చేసిండు. నువ్వు మూడు రోజుల కింద ఉత్తరం రాస్తే మూడు రోజుల కిందనే రిలీజ్ చేయాలి కదా. నాలుగింటికి నేను ప్రెస్ పెడితే రాత్రి ఎనిమిదింటికి నువ్వు రిలీజ్ చేసినావంటేనే దొరికిపోయినావు, అడ్డంగా దొరికిపోయినావు. ఇది మొదటిది. తర్వాత ఇరవై ఏడో తారీఖు నాడు నేను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి ఉత్తరం రాసిన, మీకు బాధ్యత ఉంది అని. ఐదు మార్చి నాడు బనకచర్ల మీద సిద్దిపేటలో ప్రెస్ మీట్ పెట్టినా, ఇది దుబ్బాకలో మా ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పెట్టినా. తర్వాత ఇరవై ఐదు మే తెలంగాణ భవన్లో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినా. ఆరు జూన్ ప్రెస్ మీట్ మాట్లాడిన దుబ్బాకలో. తర్వాత పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు నేను పీపీటీ పెట్టిన. ఇక్కడ మళ్ళీ ట్విస్ట్ ఉన్నది. ఇదే మెయిన్ హాల్లో మీరందరు మీ సాక్షిగా పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు నాడు నేను ఇక్కడ పీపీటీ పెట్టినా. నాలుగు గంటలకు నేను పీపీటీ పెడితే కరెక్ట్గా ఐదున్నరకు మళ్ళీ బ్యాక్ డేట్ వేసి ఉత్తరం రిలీజ్ చేసిండు. మీ మీ మీరే సాక్ష్యం. మీ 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 ప్రెస్ రిలీజెస్ చూడండి, కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసిన ప్రెస్ రిలీజ్ చూడండి. నాలుగు గంటలకు గోదావరి బంకచెర్ల మీద నేను పీపీటీ పెట్టి ఈ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ను, ఈ ప్రభుత్వం యొక్క తప్పిదాలను నేను ఎత్తి చూపితే ఐదున్నరకు నిన్న డేట్ వేసి ఉత్తరం రాసి ఐదున్నరకు ప్రెస్కు రిలీజ్ చేస్తాడు. ఇది అంటే మీ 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 నిజాయితీ.